Hi everyone, welcome to Krishna's world. ఈరోజు రెసిపీ వచ్చేసి godhuma rava prasadam. Sweet తినాలనిపించినప్పుడు ఇంకా దేవునికి నైవేద్యంగా పెట్టడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకుని దానిలోనికి 2 స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత దీనిలోనికి కొన్ని జీడిపప్పులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొన్ని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని ఈ రెండిటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే నెయ్యిలోనికి ఒక గ్లాస్ గోధుమ రవ్వను తీసుకోవాలి. నేను ఇక్కడ సన్న గోధుమ రవ్వను తీసుకున్నాను. ఇంకొంచెం లావుగా ఉన్న గోధుమ రవ్వ అయితే ఈ ప్రసాదానికి ఇంకా టేస్టీగా ఉంటుంది. స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రవ్వని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక గ్లాస్ గోధుమ రవ్వకి 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. లావు గోధుమ రవ్వ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ గోధుమ రవ్వకి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీన్నంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని 2 to 3 whistles వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ప్రెజర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ అనేది చాలా చక్కగా ఉడుకుతుంది. దీనిని పక్కన పెట్టుకుని తరువాత ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని దీనిలోనికి ఒక కప్పు గోధుమ రవ్వకి 1.5 కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. కలుపుతూ షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. ఇలా షుగర్ క్యారమలైజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఉడికించిన రవ్వలో పంచదారని యాడ్ చేసుకుని కూడా ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఒక్కసారి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి చూడండి. చాలా టేస్టీగా మంచి కలర్తో చాలా బాగుంటుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించిన గోధుమ రవ్వని దీనిలోనికి యాడ్ చేసుకోవాలి. దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇదంతా బాగా మిక్స్ చేస్తూ ఉడికించిన తర్వాత దీనిలోనికి 2 స్పూన్ల నెయ్యిని, హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోనికి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక 2 to 3 minutes ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా క్విక్గా చేసుకుని godhuma rava prasadam రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం కృష్ణాస్ వరల్డ్ని ఫాలో అవ్వండి. Thank you for watching.